దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములోంచి యెషయా రాసిన గ్రంథము 12వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు మనం ఒకసారి ధ్యానం చేసుకుందాము. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. హల్లెలూయా. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించాలి. మనల్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుని యొక్క నామమును అనునిత్యము జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆయన్ని స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనను ప్రకటన చేయాలి, అందరికీ కూడా ప్రకటించాలి ఈ శుభవార్తను. దేవుని గూర్చినటువంటి వర్తమానం అందరికీ కూడా మనము అందచేయాలి, ఆయన స్తుతించాలి నిత్యము కూడా. మరి జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడు. జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి. ప్రచారం చేయాలి. మనం ప్రచారకర్తలము. మనము ఈ లోకంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇంకా ఏమేమో పార్టీలు ఉన్నాయి కదా. మరి ఇవన్నీ కూడా ఎలా ప్రచారకర్తలుగా ఉన్నారో కార్యకర్తలుగా మన దేవుని సామ్రాజ్య వ్యాప్తి కొరకు మనందరం కూడా కార్యకర్తలుగా పనిచేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని గురించి తెలియని వారికి మనం దేవుని గురించినటువంటి వర్తమానాన్ని మనము తెలియజెపుతూ ఉండాలి. అంటే మన జీవితంలో జరిగినటువంటి ఆ దేవుడు చేసే మేళ్లను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి మనము ప్రజలకు తెలియచేయాలి. మన దేవుని నమ్ముకునటం వలన ఏమేమి క్రియలు జరిగినాయి మనలో, మనకి ఎటువంటి అద్భుతాలు చేశాడు దేవుడు, మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఎలా జవాబిస్తున్నాడు, ఎలా ఉత్తరమిస్తున్నాడు, ఇవన్నీ కూడా మనం ప్రకటించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని నామాన్ని అనునిత్యము కూడా ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ఆయన ఘనమైన నామము, ఘనుడైన దేవుడు మనకున్నాడు. ఆయన ఘనమైన నామముని నిత్యము కూడా మహిమపరుస్తూ ఉండాలి. మనల్ని ఒకవేళ ఒక మహిమపరచడం అంటే ఏంటంటే ఒక విషయం చెబుతాను. మరి నాకు ఇంత వయసు వచ్చినప్పటికీ మరి నా జుట్టుకు రంగు వేయను కాబట్టి అందరూ అంటారు, అమ్మ ఎంత నల్లగా ఉందో నీ జుట్టు, నూనె పెడితే మరీ నల్లగా దగదగ అంటది. కాబట్టి వాళ్ళు అట్లా అన్నప్పుడు దేవానికే మహిమ కలుగును గాక అంటే మనల్ని సృజించిన మన సృష్టికర్త అయిన దేవునికి మహిమ రావాలి మన ద్వారా. కాబట్టి దేవా నీకే మహిమ, నేను గర్వపడితే కాదు, ఇది నా గొప్పతనం కాదు, నీవు పెట్టినటువంటి ఆరోగ్యము, నీవిచ్చినటువంటి ఈ యొక్క శరీర భాగాలు, మరి అన్ని అందచందాలు అన్నీ కూడా నీవిచ్చినవే. మరి ఆ దేవునికి మహిమ రావాలి. అలా అంటున్నప్పుడు దేవా నీకే మహిమ కలుగునుగాక అని నేను అనుకుంటూ ఉంటాను. మరి దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే దేవుని నిత్యము కూడా మనం ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాము. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్యమును వెల్లడిపరచును. దేవుడు తన యొక్క మహత్కార్యములను మన పట్ల వెల్లడి చేస్తూ ఉన్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడే నీవు అడుగు నేను ఇస్తాను, వెతుకు నీకు దొరుకుద్ది, నా నామం చొప్పున నీవేమి అడగక పొందుకోలేకపోతున్నావు అంటాడు. కొంతమంది అంటారు, నాకు దేవుడు ఏమి ఇస్తున్నాడు, మీకు బాగానే ఇస్తున్నాడు అంటారు. ఇచ్చేవాళ్ళని చూసి మనం ఈ బాగుపడుతున్న వాళ్ళని బట్టి మనం వ్యసన పడకూడదు, ఈర్ష్య పడకూడదు. మరి దేవుని కృప చాలా గొప్పదై ఉన్నది. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మహత్కార్యమును, ఆయన మహాత్యమును మనం వెల్లడి చేయవలసిన వారమై ఉంటామన్నాము. భూమి అందంతటా ఇది తెలియబడును. దేవుని యొక్క కార్యము భూమి అందంతటా కూడా తెలియపరచబడుతూ ఉంటుంది. మరి ఇంకొక ఉత్సాహధ్వని బిగ్గరగా చేయాలట. మనము పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు గనక ఉత్సాహధ్వని చేయాలి. ఆయన నిత్యము కీర్తనలు పాడుచు, ఆయన నామస్మరణ చేస్తూ, ఆయన్ని భూదిగంతముల వరకు కూడా మనము స్మరిస్తూ భూదిగంతముల వరకు ఆయన మహత్కార్యములను మనం ప్రచురం చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనమందరం కూడా అహర్నిశల పాటుపడవలసిన వారమై ఉంటున్నాము. మనకు ఒకే ఒక నాయకుడండి. ఈ లోకంలో చూసినట్లయితే రకరకాల పార్టీలు ఉన్నాయి. మనల్ని పరిపాలించడానికి రకరకాల పార్టీల ద్వారా నాయకుల్ని, తగిన నాయకులను మనము ఎన్నుకుంటూ ఉన్నాము. అలాగే నాయకులు చేసే మరి కొంతమందికి మేలు జరుగుతుంది, కొంతమందికి మేలు జరగదు. అప్పుడు ఏమంటారు మేలు జరగని వాళ్ళు? ఈ నాయకుడు బాగలేదు, ఇతను మంచిగా చేయట్లేదు అంటాం. కానీ మనకి మాత్రము నరులను నడిపించడానికి ఒకే ఒక నాయకుడు ఉన్నాడండి. ఈ సృష్టి అంతటిని నడిపించడానికి ఒకే ఒక నాయకుడు, మనల్ని సృజించిన మన సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆయన నామం ఎంతో ఘనమైంది. ఒక్క మాటతో ఈ సృష్టి అంతటిని సృజించిన దేవుడు తన స్వహస్తాలతో మనలను మట్టి నుండి తీసి మనకు మంచి అవయములు, మనకు ఒక సౌష్ఠవం ఇచ్చి ఆయన ఊపిరిని మన ముక్కురంధ్రాలలో ఉఫ్ఫని బూదినప్పుడు మనకు జీవము, మనం జీవిస్తూ ఉన్నాము. మనం జీవించే ప్రాణం అయిపోయాం. చూసారా, దేవుని యొక్క ఆయన యొక్క ఊపిరిని మనలో ఊదినప్పుడు మనలో ఊపిరి వచ్చింది, మనకి ఊపిరి రావడం జరిగింది. మనం బ్రీతింగ్ అంటే ఊపిరి పీలుస్తున్నాము, ఊపిరి వదులుతున్నాము. ఊపిరి పోయింది అనుకోండి, ఊపిరి ఆగిపోయింది అనుకోండి, మనం దేంతో సమానము? చచ్చిపోయిన వారితోనే సమానం, చచ్చిపోతున్నాం అన్నమాట. ఊపిరి ఆడినంతసేపు కూడా మనం ఎన్నో మరి మరి మనం ఎన్నెన్నో ఎన్నెన్నో ఆలోచిస్తూ ఉంటాము, ఎంతో పోరాటం చేస్తూ ఉంటాము, ఎన్నో రకరకాలుగా మనల్ని మనము హెచ్చించుకుంటూ తిరుగుతాము. అబ్బో నేను ఘనుడను, నేను ఇన్ని పనులు చేశా. మనం కాదు చేసేది, మనల్ని చేయిస్తున్న దేవుడు గొప్పవాడు. మన ద్వారా అనేక కార్యాలు జరిగిస్తున్న దేవుడు గొప్పవాడు. దేవునికి స్తోత్రము, మహిమ కలుగును గాక. అందుకని ఏమంటున్నాడు, కావున మీరు ఆనందపడి రక్షణార్థమైన బావులలో నుండి నీళ్లు చేదుకుంటామట మనం. ఎట్లా? రక్షణార్థమైన బావులు ఉన్నాయి, రక్షణాధారములైనటువంటి బావులున్నాయి. ఆ బావుల్లో నుండి మనం నీళ్లు తోడుకుంటామంట. అంటే దేవుని రక్షణ అనే పాత్రను మనం చేతపుచ్చుకోవాలి. దేవునిలో రక్షించబడాలి. మనం మన తప్పులను మనం ఒప్పుకొని దేవునిలో తిరిగి ఆ పాపములను చేయకుండా, ఆ పాపపు ఆలోచనలకు పోకుండా, రక్షణ అనే బావిలో నుంచి మనం నీళ్లు తోడుకోవాల్సిన వాళ్ళమని, రక్షణ పాత్ర అనేది మన చేతిలో పెట్టుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవుడు మనం ఎప్పుడైతే మన తప్పులు మనం తెలుసుకొని మనం నీట బాప్తిస్మం పొందామో, దేవునిలో మరలా తిరిగి నాకు రక్షణ వచ్చింది అని చెప్పుకుంటాం. కానీ మరలా తిరిగి ఆ చెడు పాపములను మనము చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు మనకి తండ్రి యొద్ద ఉత్తరవాది యేసుక్రీస్తు అనే ఉత్తరవాది మనకు ఉన్నారు. ఆయన ఏం చేస్తారు? ఆయన మనల్ని ఎప్పటికప్పుడు సరి చేస్తూ ఉంటారు. ఆయన ఆత్మ మన మీద మన మధ్యనే ఉంటూ ఉన్నది. ఆయన చనిపోయారన్నమాటే కానీ తిరిగి లేచిన దేవుడు మనతోనే నిత్యము కూడా మన దగ్గరే ఉంటూ ఉన్నాడు. నేను ఇదివరకు చెప్పాను కదా, మన శరీరమే మన హృదయమే మన దేవాలయం, మన శరీరమే మన దేవాలయం కదా. కానీ కాబట్టి మన శరీరాన్ని మన శరీరము ద్వారా దేవుని ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాము. చెడు కార్యములకు దూరముగా ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి రక్షణ పాత్రను చేత పట్టుకుని మనకు రక్షణ వచ్చింది కదా అని దేవుణ్ణి విడమర్చి తిరగకూడదు. దేవునిలో భయము, భక్తి, భీతి కలిగి మనం జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఇంకొక మాట అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరం దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నాము, మనం దేవుని కలిగి ఉన్నాము, క్రైస్తవులమని చెప్పుకుంటున్నాము. క్రైస్తవం అనేది మతం కాదని అందరూ కూడా మరి అందరూ చెబుతూనే ఉన్నారు. మరి మంచి బాట అండి ఇది, మనకు మార్పు చెందే బాట. మనం చెప్పే మాటలో మనుషుల్ని చెడు మార్గంలోకి పోకుండా, చెడు ఆలోచనలోనికి పోకుండా వారందరినీ సరైన మార్గంలో పెట్టుటకు అనుసరించేటటువంటి మంచి బాట ఇది, క్రైస్తవ బాట, క్రీస్తుని అనుసరించడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవాను గూర్చి మరి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్యమును వెల్లడిపరచును, భూమి అందంతటను ఇది తెలియజేయబడును. హల్లెలూయా. ఆయన మహాత్యము భూమి అందంతటా కూడా తెలియజేయబడును. ఉత్సాహధ్వని చేయాలి ఆయనకి. ఎలా చేయాలి మనము? ఉత్సాహముతో, సంతోషముతో స్తుతిగానం చేయాలి. అందుకని అంటాడు, దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోనో నాట్యముతోను, తంబురతోనో నాట్యముతోను, తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా. మరి దేవుని మనకు కలిగినటువంటి వాద్యములన్నిటితో కూడా చేత పట్టుకుని వాటిని వాయిస్తూ ఉత్సాహధ్వనులతో ఆయన నామమును స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఎల్లప్పుడూ ఎల్లవేళలా కూడా మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామమును ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇశ్రాయేలు యొక్క దేవుడు నిత్యము కూడా మరి పరలోక రాజ్యంలో నిత్యము పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని నిత్యము దేవదూతల సైన్య సమూహములతో కొనియాడబడుతున్నటువంటి దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. దేవుడా, మరి ఈ క్షణం వరకు మనలో ఊపిరాడుతూ ఉంది, మనం జీవిస్తూ ఉన్నాము, మనం మాట్లాడుతూ ఉన్నాము, మన పనులు మనం చేసుకుంటూ ఉన్నాము అంటే ఆయన మన పట్ల చూపించే మహత్కార్యమే ఇది, గొప్ప కార్యము. దేవుని కృప, దయ, కనికరము చొప్పున మనం బ్రతుకుతూ ఉన్నామని దేవునికి నిత్యము కృతజ్ఞత కలిగి భయముతో, భక్తితో, భీతితో మనం బ్రతకవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవుని యందు ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, నా ప్రియమైన ఆత్మీయ బిడ్డలారా, నా అక్క చెల్లెళ్ళారా, మరి అందరము కూడా నేను చెప్పుతున్నటువంటి వాక్యాన్ని వింటూ ఉన్న బిడ్డలు బహుగా దీవెనలు పొందుదురుగాక. మరి వినుటకు సిద్ధపడండి. దయచేసి మీరందరూ నన్ను క్షమించి మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి మరి ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.